ఎట్లా ఇస్తున్నావు
అమ్మ? ఇవి ఎండ్రికాయలు వచ్చేసి ఇవి ఎనిమిది వందల డజను. అవి కావాలంటే ఆరు వందలు ఐదు వందలు ఇస్తామమ్మా.
ఇవి? ఎట్లకి ఇస్తావు?
ఇవి ఎనిమిది వందల డజను, అవి ఐదు వందలు ఆరు వందలు.
ఆ
ఇంకా పెద్దవి కావాలంటే నూట యాభై రెండు వందలకు ఒకటి ఉంటుంది.
ఆ
కాకపోతే ఇది నేచర్ క్రాబ్ అమ్మా, నల్ల నేచర్ క్రాబు.
ఆ నల్లయి మన చీరల కాడి.
కొండలలో గుట్టలలో వాగులలో ఉంటాయి ఇవి.
అవు
ఏడబడితే ఆడ పెంచేటి కావు ఇవి. స్వయం ఉపాధి. ఇది ఎక్కడంటే వాతావరణం ఎక్కడ మంచిగా ఉంటుందో అక్కడనే ఉంటుంది, దొరుకుతాయి ఇవి. నేచర్ క్రాబ్ ఇది షుగర్కు మంచిది, డయాబెటీస్కి మంచిది, సర్ది దగ్గు దమ్ము నడుము నొప్పి అన్నిటికీ మంచిది. మందు మెడిసిన్ తయారవుతుంది దీంతో. చాలా మంచిదమ్మా ఇది. ఎక్కడ పడితే అక్కడ దొరకాయి,
ఈ ఈ అన్ననేమో షుగర్ కు మంచిది, నడుముల నొప్పులకు మంచిది అని చెప్తున్నాడు.
మంచిది, చాలా మంచిది.
కానీ మా దగ్గరనేమో మా సంగారెడ్ల కడుపుతోటి ఉన్నప్పుడు ఈ ఎండ్రకాయలు తినిపిస్తారు పోరలు, ఎండ్రకాయలు జిట్టలు జిట్టలు ఉంటారు.
పాలు రాకపోతే కూడా పాలు వస్తాయమ్మా. బాలింతలకు కూడా పచ్చి బాలింతలు కూడా తినబెట్టొచ్చేది, ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా తినొచ్చేది.
ఆ ఆ
చాలా మంచిది ఇది. మెడిసిన్ క్రాబ్ ఇది. ఇది చాలా మెడిసిన్ క్రాబ్ ఇది. ఇక్కడ అక్కడ దొరకాయి, కొండలలో వాగులలో గుట్టలలో దొరుకుతాయి.
ఆవ్
దాన్ని బట్టి అది నేచర్ క్రాబ్ అమ్మ.
నీ పేరు ఏందన్నా?
నా పేరు లక్ష్మణ్ అమ్మ.
లక్ష్మణ అన్న రామ్నగర్ మార్కెట్ లో మంచిగా ఎండ్రకాయలు నమ్ముతున్నాడు. ఎనిమిది వందలకి డజన్ ఇస్తా అంటున్నాడు, అంతకంటే తక్కువకు రాదంటున్నాడు. బుడ్డ బుడ్డ ఉన్నాయి, అవైతే ఐదు వందలకి ఆరు వందలకి ఇస్తారు అంటున్నారు. అవతల ఏం కొన్నావక్క?
చేపలు ఉన్నాయి.
ఏడికెంచి వచ్చినవక్క?
ఇది బొడుపలు
బొడిపల్లికెంచి వచ్చి అక్క గంత దూరం కెంచి వచ్చి ఎన్ని కొన్నావక్క? ఓ పది పదిహేను కిలోలు కొన్నామా ఏమి?
ఉన్నాయి మా కొడుకు. ఏ లేవు, ఐదు కిలోలని కొన్నాం.
ఐదు కిలోలు. ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఎనిమిది మంది ఉంటాం.
పోరలకి ఏం చెప్పినావు మిరగమంటే?
మిరగమంటే ఇక మంచిదని ఇవాళ తినాలని.
ఇవాళ తినాలని. ఎట్లా పడ్డాయక్క మరి?
అంటే ఇక రేట్లు బట్టి చేపలను బట్టి ఇస్తుర్రు.
మీ బొడుపల కాడికి ఎక్కువ ఉన్నదా ఇక్కడ ఉన్నదా?
ఏం మా కొడుకులు పట్టుకొచ్చిర్రు ఈసారికి ఇడికి చూద్దామని.
కొడుకులు చూద్దామా అంటే పట్టుకొని వచ్చిండ్రా అంటే అక్క ఐదు కిలోల చేప తీసుకున్నారు.
చేసుకున్నాం.
ఏం పేరక్క నీ పేరు?
నా పేరా లక్ష్మి.
లక్ష్మక్క. ఆమె ఏడికెంచి వచ్చినావు?
పార్సిగుట్ట.
ఎట్లా కిలో పడ్డది?
నూట ముప్పై.
ఎన్ని కిలోలు తీసుకున్నావు మరా?
రెండు కిలోలు.
అక్క మామూలు అప్పుడు కూడా నూట ముప్పై ఉంటుందా? ఈ రోజు ఎక్కువ ఉంటుందా?
నూట ముప్పై ఎక్కువనే ఉంటుంది ఈరోజు. మామూలు అప్పుడు తక్కువ ఉంటుంది. ఇప్పుడు మామూలు అప్పుడు హండ్రెడు అట్లా ఉంటుంది.
మామూలు అప్పుడు ఎట్లుంటది? మామూలు అప్పుడు హండ్రెడే ఉంటది అంటే ఈరోజు నూట ముప్పై పడ్డదంటే. ఏం చేప తీసుకున్నావమ్మా?
రవ్వ రవ్వ.
మురుగశీలకు మీరు ప్రతి సంవత్సరం చేపనే తింటారా లేకుంటే చికెన్ బికిన్ ఇట్లా తింటారా?
చేపలే తింటాం, చేపలే ఫేమస్.
చేపనే ఫేమస్. ఏం తీసుకున్నావని బాగానే తీసుకున్నావు?
ఖమ్మం జిల్లా వెంకటేశ్వర్లు.
ఆ వెంకటేశ్వర్లు అన్న ఎన్ని తీసుకున్నావు? ఏం కదా
అందరూ నలుగురు ఐదుగురు తీసుకున్నాం పది కిలోలు,
పది కిలోలు ఎట్లా పడ్డాయి? ఎట్లా పడ్డాయి?
కేజీ నూట ఇరవై.